హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా పొద్దున్నే అయితే ఉప్మా చేస్తున్నాను. ఉప్మా చేసి అయితే చాలా రోజులే అయిపోతుంది. సో తాలింపు వేయకూడదు కాబట్టి ఇన్ని రోజులు ఉప్మా చేయలేదన్నమాట. సో ఈరోజు చేస్తున్నాను. వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఏదో ఒక ఉప్మా చేస్తాను అనమాట. రవ్వ ఉప్మా కానీ లేదంటే గోధుమ రవ్వ కానీ సేమియా ఉప్మా కానీ చేస్తాను. ఎందుకంటే దోశలు ఇడ్లీ వేస్తూ ఉంటాం కదా, సో మధ్య మధ్యలో టిఫిన్ చేంజ్ చేయాలని చెప్పి ఉప్మా చేస్తాను అనమాట. సో అందుకని ఒకసారే కాబట్టి పెద్దగా బోర్ కొట్టదులేండి, బాగానే తింటారు మా వాళ్ళు అయితే. ఈ బొంబాయి రవ్వ చేసినా సేమియా ఉప్మా చేసినా బాగానే తింటారు. ఉప్మా కూడా మరీ గట్టిగా ఉన్న నచ్చదు వాళ్ళకి. సో ఈ కన్సిస్టెన్సీ కొంచెం నచ్చుతుంది. కాకపోతే చల్లారిన తర్వాత ఎలాగైనా కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడు పెట్టుకుంటేనే బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంకా ప్రసాదం చేస్తున్నాను, పూజ చేసుకోవాలి. రవ్వ కేసరి చేస్తున్నాను అనమాట చాలా రోజుల తర్వాత. మ్యాక్సిమం ఎక్కువగా పరమాన్నం చేస్తూ ఉంటాను. సో రవ్వ కేసరి అప్పుడప్పుడు చేస్తున్నాను, ఈ మధ్య తక్కువే చేయడము. సో ఈరోజు చేస్తున్నాం మళ్ళీ. సో నెయ్యి అయితే వేసేసుకొని జీడిపప్పులు అయితే వేయించుకుంటూ ఉన్నాను. తర్వాత దాంట్లోనే బొంబాయి రవ్వ కూడా వేసేసుకొని ఈ నేతిలో బాగా వేయించుకోవాలి. ఈ రవ్వ కేసరిని కూడా రెండు రకాలుగా చేసుకోవచ్చండి. సో బాగా వేయించేసి చేసుకునే టేస్ట్ వేరేగా ఉంటుంది. కొంచెం లైట్గా వేయించి చేస్తే కొంచెం సాఫ్ట్గా అలా అన్నట్టు ఉంటుంది, టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట. నేనైతే కొంచెం లైట్గానే వేయించాను, బాగా ఎక్కువగా కాకుండా. సో ఇలా వేగితే సరిపోతుంది మనకి. ఇంకా స్వీట్స్ అంటేనే నెయ్యి, నెయ్యి ఎంత ఉంటే అంత బాగుంటుంది స్వీట్స్లోకి. ఇంక ఇక్కడే వాటర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ ప్రాసెస్ని కూడా రెండు రకాలుగా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఒకేసారి అయిపోతుంది కదా, మళ్ళీ రెండు గిన్నెలు పెట్టడం ఎందుకని చెప్పి ఒక దాంట్లోనే చేసేస్తున్నాను. తర్వాత వాటర్ కూడా యాడ్ చేసేసాను. తక్కువేలేండి, రవ్వ ఉడకడానికి సరిపడా వాటర్ యాడ్ చేసాను అంతే. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసాను అనమాట. చాలా రోజుల తర్వాత పూజ చేసుకుంటున్నాను ప్రశాంతంగా. సో ఎల్లో కలర్లో పెడదామని ప్రసాదము కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా ఫుడ్ కలర్ కూడా వేయక్కర్లేదండి, జనరల్గా బయట అయితే ఫుడ్ కలర్ యాడ్ చేస్తారులేండి. ఇంకా మనం ఇంట్లో చేసుకునేది కాబట్టి కొంచెం పసుపు వేస్తే మంచి కలర్ వచ్చేస్తుంది. ఇంకా పచ్చి స్మెల్ వస్తుందా అలా అంటే అలా ఏం ఉండదు. సో మనకి ఎప్పుడైనా ఇలా కలర్గా కావాలనుకుంటే కొంచెం పసుపు వేసి చేసుకోండి, బాగానే ఉంటుంది. రెడ్ ఫుడ్ కలర్ ఉంది కానీ నేను ఇంక వేయలేదు, ఎల్లో లేదు కాబట్టి ఇంకా పసుపు అయితే వేసి చేసుకున్నాను. తర్వాత ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసాను. స్టార్టింగ్లోనే కొంచెం ఎక్కువ వేసానులేండి. ఇంకా స్వీట్ అంటే ఎంత నెయ్యి వేస్తే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశానండి. ఇంకా జీడిపప్పు కూడా యాడ్ చేసిన క్లిప్పింగ్ మిస్ అయ్యింది. ఇంకా ఇప్పుడైతే ఒక గిన్నెలో కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఆ గిన్నెలో వేసేసుకొని జస్ట్ ఇలా ట్యాప్ చేద్దామని ట్రై చేశాను. సో వేడిగా ఉంటే అస్సలు ఊడిపడదు అనమాట. సో కొంచెం చల్లారాలి. చల్లగా అయింది కానీ ఎందుకో ఊడిపడట్లేదు. చాలాసేపు ట్రై చేశాను, చాలాసేపటికి పడిందనమాట.
చల్లారింది కానీ ఇంకా చల్లారాలన్నమాట. సర్లే నేను ఇంకా వీడియోలో చూపించాలి, తర్వాత నేను పూజ కూడా చేసుకోవాలి కాబట్టి టైం సరిపోదని చెప్పి కొంచెం ముందే ఇలా వేసాను అనమాట. సో బాగానే వచ్చిందిలేండి. ఇంకా తర్వాత దేవుడికి పెట్టేసి పూజ కూడా చేసేసుకుంటున్నాను. సో ప్రశాంతంగా పూజ చేసుకుని అయితే చాలా రోజులు అయిపోయింది. ఇన్ని రోజులు చేయలేదు కాబట్టి ఈ రోజే ఫస్ట్ టైం చేస్తున్నాను ఆఫ్టర్ టెన్ డేస్ తర్వాత. పూజ చేస్తే ఎందుకో ఆ పాజిటివ్ వైబ్ వస్తుందన్నమాట, ప్రశాంతంగా ఉంటుంది. సో ఇంకా సింపుల్గా పూజ అయితే చేసేసుకొని దండం కూడా పెట్టేసుకున్నాను. పొద్దున్నే హడావిడి వల్ల పూజ పిల్లలు వెళ్ళిన తర్వాత చేస్తున్నానులేండి. ఇంకా తర్వాత హెయిర్ కేర్ కొంచెం తీసుకోవాలనుకుంటున్నాను కదా ఈ మధ్య, బిఫోర్ వీడియోస్లో చూపించాను రోజ్మెరీ వాటర్ తీసుకున్నా అని చెప్పి. ఒక్కసారేమో పెట్టుకున్నా అంతే హెయిర్కి, తర్వాత మళ్ళీ హెడ్ బాత్ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ అప్లై చేస్తున్నాను అనమాట. జస్ట్ ఆ సైడ్ ఉన్నది ఆన్ చేసేసుకొని తర్వాత బేబీ హెయిర్ ఎక్కడ ఉందో మనకి అక్కడ ఇలా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నేను హెడ్ బాత్ చేసా కాబట్టి ఇలా స్ప్రే చేసుకుంటున్నాను. ఆయిలీ హెయిర్ మీద అయితే ఇంకా మనకి జిడ్డులా వస్తుందన్నమాట. సో అందుకని హెడ్ బాత్ చేసిన హెయిర్ మీద అయితే ఇలా జస్ట్ ఇలా స్ప్రే చేసేసుకొని మనం తర్వాత దువ్వుకొని జడ అయితే వేసేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ స్నానం చేయాల్సిన అవసరం ఏం లేదండి. హెయిర్లో బాగానే స్ప్రెడ్ అయిపోతుంది. మరీ ఆయిలీ ఆయిలీగా ఉండదు కానీ బాగానే ఉంటుంది. కొంచెం డ్రై అయిన తర్వాత అప్పుడు నార్మల్గా ఉంది హెయిర్ అయితే పర్లేదు, అప్లై చేసుకోవచ్చు. హెడ్ బాత్ చేసినప్పుడల్లా అప్లై చేసుకోవచ్చు, చేయకపోయినా అప్లై చేసుకుని అలా ఉంచేసుకోవచ్చు. కాసేపు కొంచెం జిడ్డుగా ఉన్నట్టు అనిపించింది నాకు. కొంచెం హెయిర్ ఆరిన తర్వాత నార్మల్గానే ఉందిలేండి. ఇంకా ఆద్యకైతే లంచ్ బాక్స్లోకి ఎగ్ రైస్ చేస్తున్నాను. పొద్దున్న అయితే కొంచెం హడావిడిగా ఉంటుంది కాబట్టి లంచ్ బాక్స్ అయితే పెట్టట్లేదు, కొంచెం దగ్గరే కాబట్టి మాకు కొంచెం లేట్గానే పెడతా అనమాట. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక రెండు ఎగ్స్ని ముందే పగలగొట్టుకొని ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. తర్వాత కడాయిలో వేసేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి మనకు కావాల్సినంత సైజులో. ఆద్య మొన్నటి నుంచి ఎగ్ రైస్ అడుగుతుంది, సో నేనే చేయట్లేదు. సో ఇవాళ ఇంకా చేసి పెడదాము, సింపుల్గా అయిపోతుంది కదా అని చెప్పి ఆద్యకైతే చేసి ఇచ్చేసాను. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. మరీ ఫ్రై అవ్వకుండా చాలామంది హాఫ్ కుక్కే చేస్తున్నారు. సో ఇలా కొంచెం వేగితేనే బాగుంటుంది, లేదంటే కొంచెం నీచు స్మెల్లా వస్తుందన్నమాట. సో వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ ఆయిల్ అంతా ఇంకా అబ్జర్వ్ చేసేసుకుంటుంది కాబట్టి ఇంకొంచెం వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఒక ఆనియన్ యాడ్ చేశాను, కొంచెం చిన్న సైజులో ఉన్నది. తర్వాత ఒక పచ్చిమిర్చి యాడ్ చేశాను. కారానికి ఇంకా మనం కారం యూజ్ చేయమన్నమాట ఇక్కడ, అందుకని ఓన్లీ పచ్చిమిర్చి యూజ్ చేస్తాము. అవి కూడా ఒక రెండు అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవైతే కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, ఎగ్ రైస్కి కరివేపాకు కంపల్సరీ వేసుకోవాలి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట.
ఫ్రైడ్ రైస్ అని కూడా అనుకోవచ్చు. కాకపోతే బయట వాళ్ళు సోయా సాస్లు, చిల్లీ సాస్లు ఇవన్నీ వేస్తారు కాబట్టి మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది అంతే రైస్. మనం ఇంట్లో అవి ఏమి వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. ఇంక ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర క్యాప్సికమ్ ఉన్న యాడ్ చేసుకోవచ్చు, క్యాబేజ్ ఉన్న యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది రైస్కి. ఇది కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఎగ్స్ రెండు వేసుకున్నాం కాబట్టి ఈ క్వాంటిటీ ఆఫ్ రైస్ అయితే సరిపోతుంది. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ యాడ్ చేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. మనం ఫ్రైడ్ రైస్లోకి ఎక్కువగా మిరియాల పొడి అయితేనే ఆ ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. సో అది కూడా ఒక హాఫ్ స్పూన్ అలా వేసాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇవన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. బయట దొరికే వాటిల్లో కూడా కారంతో పాటు మిరియాల పొడి కూడా యాడ్ చేస్తారనమాట. కొంచెం ఫ్లేవర్ మనకు తెలిసిపోతుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. అలా ఇంట్లోనే పిల్లలకి సింపుల్గా లంచ్ బాక్స్లోకి ఒక పది నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు. మా పిల్లలిద్దరికీ సరిపోతుంది ఈ క్వాంటిటీ అయితే. సో ఆద్యకి ఒక హాఫ్ పెట్టి హాఫ్ అయితే భారత్ తినడానికి ఉంచుతా అనమాట. సో ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయిందనమాట. సో కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు లంచ్ బాక్స్లో పెట్టేస్తాను. ఇంకా ఆద్య ఒక్కదానికే కాబట్టి ఆద్యకే పెడుతున్నాను. మిగిలిన రోజుల్లో అయితే ఎంతో కొంత వదిలేసి తీసుకొస్తారనమాట లంచ్ బాక్స్. ఇంకా ఎగ్తో చేసినవి కర్రీ అయినా లేదంటే ఇలా ఫ్రైడ్ రైస్ చేసి పెట్టిన బాక్స్ ఖాళీగా వస్తుంది. క్వాంటిటీ తక్కువ పెట్టినా మిగిలిన రోజుల్లో ఎందుకు వదిలేస్తారనమాట. ఎగ్ ఎగ్ మాత్రం ఇష్టం కాబట్టి కంప్లీట్గా తింటారు. ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది, ఎక్కువ కూడా తిందనమాట ఆద్య అయితే. ఇంకా ఆద్యకైతే ఈ బాక్స్ పెడుతున్నాను. ఇంతకుముందు లంచ్ బాక్స్ ఇంకా పెట్టట్లేదులేండి. ఇంకా లంచ్ బాక్స్తో పాటు కొంచెం మజ్జిగ కూడా పెడతాను వేరే బాక్స్లో. అలాగే ఒక స్పూన్ కూడా వేసేస్తాను. ఇంకా స్నాక్ బాక్స్ అయితే ఆద్య బ్యాగ్లో పెట్టుకెళ్ళిపోతుంది, తనకు నచ్చినప్పుడు తీసుకొని తింటాను అని చెప్పి. ఇంక ఈ బాక్స్ అయితే పెట్టేసి ఇంకా తీసుకెళ్ళి ఇచ్చేయాలి. ఈ తెల్ల బట్టలకైతే అసలు మరకలు ఎలా అంటుకుంటాయో కూడా తెలియదండి. సో మా వారి షర్ట్కి అయితే మరకలు అంటుకున్నాయి. సో ఆయన అడిగితే ఎలా అంటుకున్నాయో కూడా తెలియదు అంటున్నారు. జనరల్గానే మన బట్టలు అయినా సరే ఒక్కొక్కసారి మరకలు అంటుకుంటాయి, కానీ ఎక్కడ అంటుకున్నాయో ఎలా అంటుకున్నాయో కూడా గుర్తుండదు. రంగు బట్టలు వేసుకున్నప్పుడు అంటుకోవు, కానీ ఇలా తెల్ల బట్టలు వేసుకున్నప్పుడు మాత్రం పర్టికులర్గా అంటుకుంటాయి కదా. సో రెండు మరకలు అయితే ఉన్నాయన్నమాట. అవి అయితే వదలట్లేదు. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో వేసిందే షర్టు, అయినా వదలలేదనమాట. సో ఇంకా ఒక టిప్ అయితే చూశాను యూట్యూబ్లో, సో ట్రై చేద్దాంలే అని చెప్పి ట్రై చేస్తున్నాను అనమాట. జనరల్గా తెలిసిందే, మనం అయితే నిమ్మకాయతో రుద్దుతూ ఉంటాం కదా. సో దాంట్లోనే కొంచెం నిమ్మరసము అలాగే కొంచెం వంట సోడా యాడ్ చేశాను. కొంచెం ఏమో మనం బట్టలకు వేసే లిక్విడ్ అది కూడా కొంచెం వేసేసి జస్ట్ ఇలా ఒక్కసారి ఇలా స్క్రబ్ చేసి వదిలేసాను అనమాట. అలాగే హ్యాండ్ మీద కూడా ఉంది కదా, ఆ మరక మీద కూడా సేమ్ అలాగే అప్లై చేశాను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేస్తే తర్వాత రుద్దితే పోతుందని చెప్పారని సేమ్ అలాగే చేశాను అనమాట. నాకైతే ఎందుకు ఇది వర్క్ అవ్వదని అనిపించింది, ఎందుకంటే ఆ మరక ఎంత రుద్దినా ఇంకా అలాగే కనిపించింది నాకు. సో ఇంకా ఆరిన తర్వాత కూడా అలాగే ఉంటుందని ఫిక్స్ అయిపోయాను నేనైతే. సో రుద్రం అయితే రుద్దానులేండి చాలాసేపు. తర్వాత అయితే వాటర్లో ఎక్కడైతే మరక ఉందో అక్కడ కొంచెం పెట్టేసి క్లీన్ చేసేసాను కూడా. కాకపోతే చూడడానికి మాత్రం మరక అలాగే ఉంది, ఏమాత్రం నాకు పోయినట్టు అయితే అనిపించలేదులేండి. ఎండలో ఆరేసాను, కానీ ఆరిన తర్వాత కూడా ఏమీ పోలేదంట. మళ్ళీ అత్తయ్య వేడి నీళ్ళు వేసి బట్టలు సోడా వేసి నానబెట్టి మళ్ళీ బ్రష్ కొడితే ఈ మాత్రం వదిలిందంతే. నిజంగా కొన్ని టిప్స్ అయితే వర్క్ అవుతాయని మనం చూస్తాం, కానీ అన్నీ వర్క్ అవ్వాలని లేదు కదా. సో ఇదైతే వర్క్ అవ్వలేదు నాకైతే. కొన్ని ఫ్రూట్స్ తీసుకుందామని ఫ్రూట్ షాప్కి అయితే వెళ్ళాం అనమాట. ఇక్కడైతే రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి, మనకు తెలియవు కూడా కొన్ని అయితే అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే కివి ఇంకా గ్రేప్స్ తీసుకున్నాము. కివి అయితే చాలా కాస్ట్ ఉంది, ఒక్కొక్కటి ఇది థర్టీ రూపీస్ అంట. ట్వంటీ ఉంది లాస్ట్ వీక్ అయితే, ఇప్పుడైతే ఇంకొంచెం పెరిగిందనమాట. కొంచెం పచ్చిగా ఉన్నాయిలేండి, సో ముగ్గిన తర్వాత తింటేనే బాగుంటుంది టేస్ట్, లేకపోతే కొంచెం బొగ్గరగా అలా ఉంటుందన్నమాట. అలాగే వాటితో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనకి మార్కెట్లో డ్రై ఫ్రూట్స్ మిక్స్ దొరుకుతుంది కదా, జనరల్గా అయితే విడిగా తీసుకుంటూ ఉంటాము. ఇలా డ్రై ఫ్రూట్ మిక్స్ అయితే బెటర్ కదా, అన్నీ వస్తాయి కదా అని చెప్పి ఇది తీసుకున్నాను నేనైతే. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో కొన్ని ఉన్నాయి, అంటే డ్రై ఫ్రూట్స్ జనరల్గానే కాస్ట్ ఎక్కువ. దాంట్లో ఏమేమి ఉన్నాయంటే జీడిపప్పు, బాదం, కిస్మిస్, అలాగే నల్ల ద్రాక్ష ఉంటాయి కదా అవి ఎండువి, కివీ ఫ్రూటు, ఒక్కొక్కటి రెండు రెండు పీసులు చొప్పున అలా వేశారు. ఎక్కువగా మనకి అందులో గుమ్మడి గింజలు, పుచ్చగింజలు ఎక్కువగా ఉన్నాయి మిగిలిన వాటితో పోలిస్తే. అలాగే అంజీరా అయితే అసలు లేదు, వాల్నట్స్ ఉన్నాయి ఒకటి పెద్దది ఒకటి వేశారు. పిస్తా అయితే ఒక నాలుగైదు అలా ఉన్నాయన్నమాట. మనకి ఎక్కువ కనిపించేవి అయితే జీడిపప్పు ఒక ఆరేడు ఉన్నాయి, కిస్మిస్ వేశారు ఎక్కువగా. సో మా వాళ్ళైతే ఇక్కడ ఏది కావాలో వాళ్ళ ఫేవరెట్ తీసుకొని తింటున్నారనమాట. ఎక్కువగా తీసుకున్న జీడిపప్పు ఒకటే, మిగిలినవి ఏమీ వాళ్ళకి నచ్చలేదనమాట. ఎండు ద్రాక్ష ఇవి ఉన్నాయి కదా, అవి ఎందుకు అంత ఇష్టంగా తినలేదు. వాడైతే కివీ నచ్చిందని అది రెండు ముక్కలు తీసుకొని తిన్నాడు. నేనైతే డ్రై ఫ్రూట్ని స్మూదీలా చేసుకుందాం అని చెప్పి తెచ్చుకున్నాను అనమాట. సో ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అలా సోక్ చేస్తే మంచిగా నానతాయి. ముందు రోజు నైట్ అయినా సోక్ చేసుకొని మార్నింగ్ అయినా ఇలా స్మూదీ చేసుకోవచ్చు. ఈ స్మూదీ ఏంటంటే వెయిట్ లాస్లో బాగా యూజ్ అవుతుంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసేసి దీన్నే బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చు. చాలా ఫుల్గా ఉంటుంది స్టమక్ అయితే. ఒక గ్లాస్ తాగితే చాలండి, ఇంకా ఆకలి వేయదనమాట. బ్రేక్ఫాస్ట్ తిన్నంత ఫీలింగ్ వస్తుంది. సో నేను ఆల్రెడీ తాగా కాబట్టి చెప్తున్నాను. ఫస్ట్ అయితే ఆ నానబెట్టినవన్నీ మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. తర్వాత దాంట్లోకి రెండు బనానా యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాల్సినంత క్వాంటిటీలో యాడ్ చేసుకోవచ్చు. మనకి బాగా థిక్గా కావాలంటే ఒక బనానా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక రెండు యాడ్ చేశానండి. మనకి క్వాంటిటీ కొంచెం పిల్లలు ఉన్నారు కదా, ఎక్కువ కావాలని చెప్పి అలా యాడ్ చేశాను. ఇంకా స్వీట్నెస్ కోసం అయితే డేట్స్, నార్మల్ డేట్సే, అవి గింజలు తీసేసుకొని వేసేసుకోవాలి.
మనకి బనానా ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది, కొంచెం స్వీట్నెస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యూజ్ చేయట్లేదు ఇక్కడ. ఇవి కూడా నానబెట్టేయాల్సింది, కొంచెం గట్టిగా ఉంటాయి కదా, సో త్వరగా రావట్లేదు అనమాట. బ్లాక్ డేట్స్ అయితే ఇంకా నానబెట్టక్కర్లేదు, డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇవి ఏంటంటే మనకి మిక్సీ పట్టేటప్పుడు త్వరగా నలగవన్నమాట, ముక్క ముక్కలుగా ఉండిపోతాయి. సో అందుకని ఇవి కూడా నానబెట్టేసుకోండి ఒకవేళ ఇవి ఉంటే. తర్వాత పాలు యాడ్ చేసుకోవాలి. కాచి చల్లార్చినవి యాడ్ చేశానండి. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, చిల్డ్ మిల్క్ అనమాట. సో అవి యాడ్ చేశాను. కావాలంటే ఇప్పుడు కొంచెం ఎండగా ఉంటుంది కాబట్టి ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పైనుంచి కొంచెం బాదంతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ స్మూతీ అయితే రెడీ అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ బనానా స్మూతీ అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.